ఈ సర్గ చాలా గొప్పది. ఇప్పుడు చెప్పబోయే సర్గని అక్షరం విడిచిపెట్టకుండా వినండి. ఇది ఒక అద్భుతమైనటువంటి రక్షాస్తోత్రం. రాముడంతటి పరమాత్ముడు అడవి కడుతుంటే ఆయనకి శుభం కలగడం కోసం వాళ్ళమ్మ చేసినటువంటి స్తోత్రం. ఒక ముక్కలో చెప్పాలంటే రాముని కోసం చేయబడిన రక్షాస్తోత్రం ఇది. నిజమైన రామరక్షాస్తోత్రం. ఈ స్తోత్రం చేయడానికి ముందు కూడా మీకు ఒక సూచన చేయాలి. ఆడవాళ్ళు ఆచమనం చేయరని కొందరు, ఆడవాళ్ళు ఇటువంటిది రక్షా కవచాలు పఠించకూడదని కొందరు, ఇలా ఎవరికి తోచిన వాళ్ళు చెప్పారు. అవన్నీ ఒట్టి అబద్ధము అని రామాయణం నిరూపించింది. ఆడేమిటి మగవేమిటి? కుమారుణ్ణి ఆశీర్వదించడానికి ఆచమనము చేసి సంకల్పం చెప్పి గొప్ప గొప్ప రక్షాస్తోత్రములు స్త్రీలే చెయ్యాలి అని రామాయణం భాగవతం కూడా చెప్పాయి. రామాయణంలో కౌసల్య రాముడికి రక్షా కవచం చదివింది, భాగవతంలో యశోద కృష్ణుడికి చదివింది. చదివిన వాళ్ళంతా స్త్రీలే. కాబట్టి ఎవరో ఏదో అన్నారని పట్టించుకోకండి, నిశ్చింతగా మీరు చేసుకునే స్తోత్రాలు మీరు చెయ్యండి. కాకపోతే చేసే ముందు ఒక నియమం ఏమిటంటే శుచిగా ఉండి మాత్రమే ఇలాంటి స్తోత్రాలు చేయాలి. రక్షా కవచాలు చదివేటప్పుడు గొప్ప గొప్ప స్తోత్రములు, ఆ స్తోత్రముల వల్ల పిల్లలు బాగుపడాలి, పిల్లలకి ఏ విధమైన గండం ఉండకూడదు అనుకున్నప్పుడు మనిషి ముందు శుచి కావాలి. శుచి ఎందుకు అవ్వాలి అంటే ఏడ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. ఈ కన్నీళ్లు కళ్ళు దాటి ఒంటి మీద ఎక్కడ పడినా వాడు అశుచి అని శాస్త్రం. బృహస్పతి శుచికి అశుచికి ఉన్న తేడా చెప్పాడు. అలాగే మనుస్మృతిలో కూడా ఈ విషయం ఉంటుంది. మంత్రశాస్త్రాలన్నీ ఇవి చెప్పాయి. అందుకే రామాయణానికి మంత్రశాస్త్రాలతో సంబంధం ఉంటుంది కనుక స్వప్నాధ్యాయం కానీ మంత్రశాస్త్రం కానీ ఇవి తెలియకుండా కొన్ని ఘట్టాలు చెప్పొద్దని మన పెద్దలు చెప్పేవారు. అవి కూడా చదవాల్సింది. మంత్రశాస్త్రంలో ఒక నియమం ఏంటంటే, నాయనలారా, మీరు ఎక్కువ ఏడ్చినప్పుడు మీ కన్నీళ్లు ఈ కనుకొలుకులు మించి కిందకు వచ్చి మీ వక్షస్థలం మీద పడినా లేక కన్నీళ్లు చేతితో తాకినా మీరు అశుచి అవుతారు, అశుభ్రత కలిగిన వాళ్ళు అవుతారు. అలాంటి వాళ్ళు రక్షాస్తోత్రములు చేయకూడదు. అప్పుడు ఏం చెయ్యాలి? ఈ కన్నీళ్లు తుడుచుకుని చేతులు కడుక్కోవాలి, ముఖం కడుక్కోవాలి, ఆచమనం చెయ్యాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 పర్యాయములు ఆచమనం చెయ్యాలి. ఆచమనం ఎప్పుడెప్పుడు చెయ్యాలి అంటే, అన్నం తిన్నావు, తిని తర్వాత ఏ గుళ్ళోకి వెళ్ళాల్సి వచ్చింది, లేదా దారిలో ఎక్కడో పురాణం వినవలసి వచ్చింది, అలాంటప్పుడు అన్నం తిన్న వెంటనే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని 3 సార్లు ఆచమనం చేసి అప్పుడు మీరు పురాణం వినొచ్చు, అప్పుడు మీరు గుళ్ళోకి వెళ్ళొచ్చు. లేదా మలమూత్ర విసర్జనకు వెళ్ళాం, మూత్ర విసర్జనకు వెళ్ళిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి అప్పుడు మాత్రమే గుళ్ళోకి వెళ్ళాలి.
అలాగే కన్నీళ్ళు వచ్చినప్పుడు కూడా అంతే, తుడుచుకోవాలి. చీది చేతులు పాడైపోయినప్పుడు, అందువల్ల వచ్చే ముందు ఓ ముమ్మారు చీదిన తర్వాత చేతులు కడుక్కుని ఆచమనం చేసి మాత్రమే మళ్ళీ గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకోవాలి. పురాణం మధ్యలో చీదినప్పుడల్లా ఆచమనానికి లేవకండి, లేనిపోని గొడవ. కాబట్టి పురాణం వింటున్నప్పుడు మధ్యలో సమస్య కాదు, కానీ గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టేటప్పుడు మాత్రం మళ్ళీ ఆచమనం చేయాలి. ఇవన్నీ నియమములు. లేకపోతే మనం అశుచిలుగా ఉంటాం. ఆచమనం చేయడానికి నీళ్లు లేవండి అంటే నీళ్ళు ఎందుకు ఉండటంలా ఉంటాయి, తెచ్చుకోండి. అందుకే మరి వాటర్ బాటిల్స్ కొనుక్కుంటారు కదా, కొంచెం నీళ్లు చేతిలో పోసుకుని ఆచమనం చేయండి, మరి తప్పదు. ఇప్పుడు ఇంకో సూచన చేయాలి. ఏమంటే మేము వాటర్ బాటిల్ పెట్టుకెళ్ళాం, చీటికి వాటికి చీత్తాం, లేదా ఏవో అశుచి పనులు చేస్తాం, అయినా మేము పురాణం వినాలనుకుంటున్నాం, గుళ్ళోకి వెళ్ళాలనుకుంటున్నాం, అప్పుడు ఏం చేయాలి? దానికి భస్మస్నానం చెప్పారు. ఎంత విభూతి పూసుకుంటే వాడు నిత్య శుచి, భస్మేన నిత్య శుచి, భస్మముతో నిత్య శుచి అవుతాడు అని శాస్త్రం. కాబట్టి కొన్ని కొన్ని ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. అందుకే విభూతి పెట్టుకొచ్చేసారంటే, లేదా ఊర్ధ్వపుండ్రములు వైష్ణవనామములు పెట్టుకున్నారంటే అప్పుడు మీరు ఒకవేళ కాళ్ళు కడుక్కోకపోయినా ఆచమనం చేయకపోయినా మీరు శుచులైపోతారు. ఇక్కడ కౌసల్య కూడా ఉపస్పృశ్య జలం శుచి, ఆవిడ శుచి అయ్యింది. అవడానికి ముందు ఏం చేసింది? జలం నీటిని ఉపస్పృశ్య ముట్టుకుంది. నీళ్లు ముట్టుకోవడం అంటే ఏమిటి? ఇది కూడా చెప్పాలి మీకు. ఇవన్నీ చెప్పకపోతే, ఈ ధర్మ సూక్ష్మలు తెలియకపోతే రామాయణం విన్నా దండగే మన బతుకు. అప్పుడప్పుడు మన వాళ్ళు చూసారా, అర్చక స్వాములు పురోహితులు నీళ్లు ముట్టుకోండి అంటారు. నీళ్లు ముట్టుకోండి అంటే చెంబులు చెయ్యట్టడం అనే, అది కాదు సుమా. చాలామంది చేసే మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే నీళ్లు ముట్టుకోండి అనగానే వాడి పక్కన ఓ పంచపాత్ర ఉంటుంది, అందులో ఇలా చేయి ముంచేస్తాడు, మళ్ళీ ఆ నీళ్ళు ఏమో ఆచమనం చేస్తాడు. ఆ నీళ్లు మనకి తీర్థంగా ఇవ్వకూడదు. కాబట్టి మన పురోహితులు చెప్పిన మాట మీరు శ్రద్ధగా వినండి, వాళ్ళు చెప్పిన దాన్ని ఆచరించండి. వాళ్ళు చెప్పింది కొంచెం వినాలి. మనం కబుర్లు చెప్పుకుని వాళ్ళనేమో పూచిక పుల్లల్లో తీసి పక్కన పెడితే ఏం ఉపయోగం లేదు. ఉపస్పృశ్య అంటే నీళ్లు ముట్టుకొనుట అనగా ఆచమనము చేయుట అని అర్థం అనమాట. ఎప్పుడైనా నీళ్లు ముట్టుకోండి అన్నారంటే ఆచమనం చెయ్యాలి. 3 పర్యాయములు నీళ్లు చేతిలోకి తీసుకుని తాగాలి. ఆ తాగడం కూడా ఎన్ని నీళ్లు తీసుకోవాలి? చేతి నిండా నీళ్లు పోసుకుని కింద కారిపోతూ ఉండగా బర్రు బర్రు అని కాఫీ తాగినట్టు తాగకూడదు. చాలా స్వల్పముగా నీళ్లు తాగాలి. అందుకే మన పెద్దలు చేతిలో ఒక మినపగింజ వేసుకోండి, ఓ మినుపు గుండు. ఆ గుండు మునగడానికి ఎన్ని నీళ్లు అన్ని నీళ్లు తీసుకోండి, అంటే తక్కువ నీళ్లు తీసుకుని తాగండి. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఎప్పటికప్పుడు మనిషి ఉపస్పృశ్య అంటే ఆచమనము చేయుట అని అర్థం అనమాట.
కౌసల్య ఆచమనం చేసింది, శుచి అయ్యింది. ఆ తర్వాత రాముడికేసి తిరిగింది. మంగళాని రామస్య చకార, రాముడికి మంగళములు పలికింది, అంటే ఆశీస్సులు పలికింది. ఈ స్తోత్రం జాగ్రత్తగా వినమన్నారు కదా, ఒక్కసారి మొత్తం అంతా చదివేస్తాను, కొంచెం ఓపికగా వినేయండి. అన్ని శ్లోకాలు ముందు చదివేశాను అనుకోండి, ఆ తర్వాత మీరు అర్థం తెలుసుకుందరు. కానీ స్తోత్రములు వచ్చినప్పుట ఏ శ్లోకానికి ఆ శ్లోకం చెప్పకుండా మొత్తం స్తోత్రం చదివేస్తే మీరంతా మహాపుణ్యాత్ములు అవుతారు, నిత్యం శుభములు దొరుకుతాయి. నమ్మి వినండి అంతే. నశక్యసే వారయితుం గచ్చేదానీం రఘూత్తమ శీఘ్రంచ వినివర్తస్వ వర్తస్వ చ సతాంక్రమే యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు. ఏభ్యః ప్రణమసే పుత్ర చైత్యేష్వాయతనేషు చ తే చ త్వామభిరక్షంతు వనే సహ మహర్షిభిః. యాని దత్తాని తేస్త్రాణి విశ్వామిత్రేణ ధీమత తాని త్వామభిరక్షంతు గుణైః సముదితం సదా. పితృశుశ్రూషయా పుత్ర మాతృశుశ్రూషయా తథా సత్యేన చ మహాబాహో చిరంజీవాభిరక్షితః. సమిత్కుశ పవిత్రాణి వేద్యశ్చాయతనాని చ స్థండిలాని చ చిత్రాణి శైలాః వృక్షాః క్షుపాః హ్రదాః పతంగాః పన్నగాః సింహాః త్వాం రక్షంతు నరోత్తమ. స్వస్తి సాధ్యాశ్చ విశ్వే చ మరుతశ్చ మహర్షయః స్వస్తి ధాతా విధాతా చ స్వస్తి పూషా భగోర్యమ. లోకపాలాశ్చ తే సర్వే వాసవ ప్రముఖాస్తథా ఋతవశ్చైవ పక్షాశ్చ మాసాః సంవత్సరాః క్షపాః దినాని చ ముహూర్తాశ్చ స్వస్తి కుర్వంతు తే సదా. స్మృతిర్ధృతిశ్చ ధర్మశ్చ పాంతు త్వాం పుత్ర సర్వతః. స్కందశ్చ భగవాన్ దేవః సోమశ్చ స బృహస్పతిః సప్తర్షయో నారదశ్చ తే త్వాం రక్షంతు సర్వతః. యాశ్చాపి సర్వతః సిద్ధాః దిశశ్చ సదిగీశ్వరాః స్తుతా మయా వనే తస్మిన్ పాంతు త్వాం పుత్ర నిత్యశః. శైలాః సర్వే సముద్రాశ్చ రాజా వరుణ ఏవ చ ద్యౌః అంతరిక్షం పృథివీ నద్యః సర్వాః తథైవ చ నక్షత్రాణి చ సర్వాణి గ్రహాశ్చ సహ దేవతాః అహోరాత్రే తథా సంధ్యే పాంతు త్వాం వనమాశ్రితం.
ఋతవశ్చైవ షట్పుణ్యా మాసాః సంవత్సరాస్తథా కలాశ్చ కాష్ఠాశ్చ తథా తవ శర్మ దిశంతు తే. మహావనే విచరతో మునివేషస్య ధీమతః తవాదిత్యాశ్చ దైత్యాశ్చ భవంతు సుఖదాః సదా. రాక్షసానాం పిశాచానాం రౌద్రాణాం క్రూరకర్మణాం క్రవ్యాదానాంచ సర్వేషాం మా భూత్పుత్రకతే భయం. ప్లవగాః వృశ్చికాః దంశాః మశకాశ్చైవ కాననే సరీసృపాశ్చ కేటాశ్చ మా భూవన్ గహనే తవ. మహాద్వీపాశ్చ సింహాశ్చ వ్యాఘ్రాః వృక్షాశ్చ దంష్టినః మహిషాః శృంగిణో రౌద్రాః నతే ద్రుహ్యంతు పుత్రక. నృమాంసభోజనా రౌద్రా ఏ చాన్యే సత్వజాతయః మా చ త్వాం హింసిషుః పుత్రమయా సంపూజితాస్త్విహ. ఆగమాస్తే శివాః సంతు సిద్ధ్యంతు చ పరాక్రమాః. సర్వసంపత్తయే రామ స్వస్తిమాన్ గచ్చ పుత్రక. స్వస్తి తే స్త్వంతరిక్షేభ్యః పార్థివేభ్యః పునః పునః సర్వేభ్యశ్చైవ దేవేభ్యో ఏ చ తే పరిపంథినః. గురుః సోమశ్చ సూర్యశ్చ ధనదోధయమస్తథా పాంతు త్వామర్చితా రామదండకారణ్యవాసినం. అగ్నిర్వాయుః తథా ధూమో మంత్రాశ్చ ఋషిముఖాచ్యుతాః. ఉపస్పర్శన కాలే తు పాంతు త్వాం రఘునందన. సర్వలోక ప్రభుర్బ్రహ్మ భూతభర్తా తథర్షయః ఏ చ శేషాః సురాస్తే త్వాం రక్షంతు వనవాసినం. ఇతి మాల్యైః సురగణాన్ గంధైశ్చాపి యశస్విని స్తుతిభిశ్చానురూపాభిః ఆనర్చాయతలోచన జలనం సముపాదాయ బ్రాహ్మణేన మహాత్మనా హావయామాస విధినా రామ మంగళకారణాత్. ఘృతం శ్వేతాని మాల్యాని సమిధ శ్వేతసర్షపాన్ ఉపసంపాదయామాస కౌసల్యా పరమాంగన. ఉపాధ్యాయ సవిధినా హుత్వా శాంతిమనామయం హుతహవ్యావశేషేణ బాహ్యం బలిమకల్పయత్. మధుదధ్యక్షతఘృతైః స్వస్తి వాచ్యద్విజాంస్తతః వాచయామాస రామస్య వనే స్వస్తేన క్రియాః. తతస్తస్మై ద్విజేంద్రాయ రామమాతా యశస్విని దక్షిణాం ప్రదదౌ కామ్యాం రాఘవం చేదమబ్రవీత్. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రనాశే సమభవత్తత్తే భవతు మంగళం. యన్మంగళం సువర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమిత తేజసః యదాసీన్మంగళం రామ తత్తే భవతు మంగళం. ఋతవస్సాగరాద్వీపా వేదాలోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా.
ఇది అత్యద్భుత రామరక్షా స్తోత్రం. నేను చెప్పాను కౌసల్య రాముడి కోసం చేసింది. కానీ నిజానికి రాముడు అంటే మనందరం పరమాత్మ స్వరూపులమే. ప్రతి ప్రాణిలో పరమాత్మ ఉన్నాడు. మనం కూడా పుట్టాక అనేక సుఖాలు దుఃఖాలు అనుభవిస్తున్నాం, కష్టాలు అనుభవిస్తున్నాం, ఉన్న ఊరు విడిచిపెట్టి వేరే వాళ్ళకు పెడుతున్నాం, ప్రయాణాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు మనకి నిత్యం విజయం లభించాలి. అనేకమైన విఘ్నములు కలిగించేటటువంటి భూతాలు, కష్టాలు కలిగించే మనుషులు, కష్టాలు కలిగించే రాక్షసులు, వీళ్ళంతా పటాపంచలైపోవాలి. మీకు నాకే కాకుండా ఈ ప్రపంచంలో ప్రతి ప్రాణికి కష్టం కలిగించేవాడు ఎవడో ఒకడు ఉంటాడండోయ్. అందువల్ల ఇటువంటి కష్టాల్లోంచి బయటపడడం కోసం ఆవిడ చేసిన ఒక అపూర్వ స్తోత్రం ఇది. నేను చెప్పాను, మీరు నమ్ముతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ స్తోత్రమును భక్తితో పారాయణము చేసుకున్న వాళ్ళకి ఎటువంటి కష్టములున్నా తొలగిపోతాయి, ఎటువంటి దుఃఖములున్నా తొలగిపోతాయి, వాళ్ళ శత్రువులు సమూలంగా నాశనం అయిపోతారు. శత్రు పీడ తొలగిపోతుందన్నమాట. శత్రువులు మిత్రులు అవుతారు. ఎంతెందుకు, ఒక్కొక్కప్పుడు మనం ప్రయాణానికి పడతామే, ఆ ప్రయాణాల్లో తెలియకుండా వచ్చే కష్టాలు ఉంటాయి. ఏమో ఏం చెప్పగలుగుతామండి. ఈ మధ్యన ఒక ఆయనేమో కారులో పెడుతుంటే కారు తిరగబడిపోయిందట సూర్యాపేట దగ్గర. విజయవాడ పెడుతున్నట్ట కారులో సూర్యాపేట దగ్గర ఏకంగా తిరగబడిపోయింది కారు. అలాంటప్పుడు మన ప్రాణాలు మనకి దక్కాలి. ఏమో మన పిల్లలు ఏ టైములో ఏ గండంలోకి పెడతారో, ఎప్పుడు ఉద్యోగాల్లో ఏ ఇబ్బందులు వస్తాయో మనకి తెలియదు. మానవుడు అన్నాక ఇబ్బంది లేకుండా ఉండడు. ఆ ఇబ్బందులన్నీ తొలగడానికి ఈ స్తోత్రం చాలా అవసరం. అందులో ముఖ్యంగా చిన్నపిల్లలకి 8 ఏళ్లలోపు ఈ స్తోత్రం చదివించండి, వినిపించండి వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి ఏమిటి, అన్ని గండాలు తొలగిపోతాయి, విద్యాభివృద్ధి కలుగుతుంది. చాలా గొప్ప స్తోత్రం. ఇంక దీని గురించి అన్నీ ఇన్ని అని చెప్పడానికి వీలు కానని మహామహిమలు కలిగిన స్తోత్రం కనుక నేను వర్ణించక్కర్లేదు. మీరు దీన్నంతా విన్నారు. ఈ స్తోత్ర ప్రభావం వల్లే రాముడు చెప్పాడు, ఈ స్తోత్ర ప్రభావం అంటే కౌసల్య నా కోసం చేసిన స్తోత్ర ప్రభావం వల్లే నేను రావణుణ్ణి వధించగలిగాను, నా భార్య నాకు దక్కింది, నా సంపదలు నాకు తిరిగి వచ్చాయి, అరణ్యవాసం అనే భయంకరవాసం నాకు మంగళవాసం అయ్యింది, శుభం కలిగించింది అంటాడు ఆయన. అంత గొప్పది.